ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో అదృష్ట లక్ష్మి మీ తలుపు తట్టాలంటే సోమవారం ఈ పనులు అసలు చేయకండి. ఆ పనులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. మీకు జీవితంలో అదృష్టం కలిసి రావాలంటే సోమవారం కొన్ని పనులు చేయకూడదు. ఆ పనులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే కొన్ని పనులు ఆ రోజు తప్పకుండా చేయాలి. ఆ పనులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కొంతమంది వారంలో ఈరోజు ఈ పనులు స్టార్ట్ చేస్తే అంతా మంచి జరుగుతుందని భావిస్తుంటారు. అందులో ముఖ్యంగా చాలామంది సోమవారాన్ని సెంటిమెంటుగా ఫీల్ అవుతుంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో. ఎందుకంటే మిమ్మల్ని అదృష్టం వరించి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలంటే సోమవారం రోజు కొన్ని పనులు చేయకూడదు. అలాగే సోమవారం ప్రత్యేకంగా కొన్ని పనులు స్టార్ట్ చేస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. సోమవారం రోజు మనం చేయకూడని పనులు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము సోమవారము అదృష్టం కలిసి రావాలంటే ఎవరు నలుపు, బ్లూ కలర్ దుస్తులు ధరించకూడదు. ఆ రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అదృష్టం తగ్గిపోతుంది. అదేవిధంగా పుస్తకాలు, పెన్నులు వంటి వాటిని కొనుగోలు చేయకూడదు. అలాగే సోమవారం రోజు పత్తిని కూడా కొనకూడదు. అంతేకాదు, దీపారాధన కోసము పత్తితో చేసుకునే ఒత్తులు ఈరోజు చేసుకోకూడదు. అందుకు బదులుగా బుధవారం చేసుకోవడం మంచిది. సోమవారం రోజు బెండకాయలు, ఆవాలు, పనసకాయ, నల్ల నువ్వులు, మసాలా దినుసులు వంటివి ఆ రోజు తీసుకునే ఆహారంలో ఉండకూడదు. ఈ తప్పులు వీలైనంత వరకు చేయకుండా చూసుకోండి. సోమవారం రోజు చేయాల్సిన పనులు. ఆ రోజున మొక్కలు నాటడం చాలా మంచిది. ఈరోజు ఏదైనా మొక్క నాటి నీరు పోసారంటే త్వరలో మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఏదైనా వెండి వస్తువులు కొనాలనుకుంటే సోమవారం కొనటము శ్రేయస్కరము. అలాగే ఎవరైనా సింగింగ్, డ్యాన్సింగ్, సంగీత పరికరాలు ఏవి నేర్చుకోవాలనుకున్నా అవి సోమవారం స్టార్ట్ చేయడం బెటర్. వాళ్ళు ఆ రంగంలో బాగా సక్సెస్ అవుతారు. కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు తెలిసిన వారు ఉంటే వారి సలహాలు ఆ రోజున తీసుకోవాలనుకుంటే మంచిది.
వ్యవసాయదారులు జామ, అరటి, కొబ్బరి వంటి పంటల సాగు ఈ రోజున మొదలు పెడితే మంచి ఫలితాలు ఉంటాయి. అక్షరాభ్యాసము, పుట్టు వెంట్రుకలు, నామకరణము, అన్నప్రాసన వంటి అన్నిటికీ మంచి రోజుగా సోమవారాన్ని భావిస్తారు. బోర్ వేయించడానికి మంచి రోజు సోమవారము. కానీ శంకుస్థాపన వంటివి చేయకూడదు. సోమవారము పెళ్లి చేసుకోకూడదు. ఈరోజు వివాహం చేసుకుంటే దాంపత్య బంధము నిలబడదు. అలాగే పెళ్లి పనుల కోసము పసుపు దంచడం వంటివి ఈరోజు స్టార్ట్ చేయకూడదు. సోమవారం రోజున ఉదయము 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నము 1 నుంచి 2 వరకు, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర సమయం ఉంటుంది. ఆ టైములో ఎవరైనా సరే వెండి కొనుక్కున్న, వెండి పాత్రలో ఆహారం స్వీకరించిన లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. స్త్రీలతో ఎలాంటి ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నా ఈ సోమవారము చాలా మంచిది. నీటి మీద జర్నీ చేయాలనుకున్న అదే రోజున చేయాలట. పాలు, పెరుగు, కాటన్ బిజినెస్, మార్బుల్ స్టోన్స్ వంటి తెలుపు వస్తువులకు సంబంధించిన ఏ వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా సోమవారము చంద్రహోర సమయంలో స్టార్ట్ చేయటము చాలా మంచిది. చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ మనం లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవచ్చు, అష్టైశ్వర్యాలను పొందవచ్చును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.